M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335. డ్రగ్స్ మాఫియాను నిర్మూలించేలా ప్రతిష్టమైన చర్యలు తీసుకోవాలి: ఎమ్మెల్యే రామారావు పటేల్. నిర్మల్ జిల్లా తానూరు మండలంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో స్థానిక శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సరైన విద్యుత్ సరఫరా, మిషన్ భగీరథ నీళ్లు రాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, యువత డ్రగ్స్కు బానిస అవుతున్నారని, పలు గ్రామాల్లో బస్ సౌకర్యం లేక ప్రయాణికులకు రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని పలువురు సభ్యులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా స్పందించిన ఎమ్మెల్యే ప్రజలకు సరైన విద్యుత్ మరియు నీటి సరఫరాతో పాటు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేసి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని, అలాగే డ్రగ్స్ మాఫియాను నిర్మూలించేలా ప్రతిష్టమైన చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఇందులో ఎంపీపీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సర్పంచులు, ఎంపీటీసీలు, ఆయా శాఖల అధికారులు ఉన్నారు.
ఇప్పుడు దొంగలు నేను కళ్ళతో చూస్తున్నా.
అవును సార్, అది మైనర్గా సార్ 50 ఎకరాల వరకు ఉంటుంది సార్.
అది రాయాలి కదా మరి ఇంట్లో. ఇందులో రాయాలి కదా.
అది మైనర్ అని మేజర్ క్రాప్స్ పెట్టినాను సార్.
మైనర్ ఉండని, మేజర్ ఉండని.
Okay sir.
దీనికి డ్యామేజ్ అయితే ఇన్సూరెన్స్ గిట్ల వస్తుంది కదా.
ఓకే.
నేను కూడా చెప్తాను. అయితే ఈ విషయము ఇప్పుడు అక్కడ ఒక జమునా టీచర్, జమునా గారు అని ఒకరు ఉన్నారు, పోతాజీ గారు అని ఒకరు ఉన్నారు. ఇప్పుడు స్ట్రెంత్ ఇప్పుడు మనకు వచ్చేసి మొగిలిలా
సమస్యలు ఉన్నాయి. మీ యూనియన్లకు భయపడి మీరు ఏం పని చేస్తలేదు.
చేస్తలేదు.
పిఓ గారి దగ్గరికి వెళ్ళి మరి పాఠశాల సరిగా నడుస్తలేదు, ఫోన్లు మాట్లాడుతున్నారంటే ఏం చేయమంటావు, యూనియన్లతో తలకాయ నొప్పి ఉన్నది అని అన్నారు. మరి యూనియన్లతో తలకాయ నొప్పి ఉంటే పర్వాలేదు కానీ కోర్టుకైతే పోవచ్చు కదా, మాకు న్యాయస్థానానికి అయితే తలకాయ నొప్పి ఉండదు అని చెప్పిన.
సర్పంచ్ గారు, ఆ విషయం మనకు
ఇంకొకటి సార్, ఇంకొకటి ప్రతిసారి మీరు టీచర్లు అడిగితే మీరు ఏం చేస్తారంటే నా చేతులు లేదంటారు. స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలకు ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇష్టం ఉన్న దగ్గర వాళ్ళకి ఒకటే బడా.
అట్లా కాదు సార్, అక్కడ స్ట్రెంత్ 400 పైన ఉన్న 450 స్ట్రెంత్ ఉన్నది.
అవును సార్, మీరు టీచర్ని పెట్టినప్పుడు ఎప్పుడు వస్తారు? ఎందుకు వస్తారు? చదువు చెప్పకపోతే ఎందుకు వస్తారు సార్?
నా స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు
ఏలువిలో లేదా? ఏలువిలో లేదా? ఏలువిలో ఎంతమంది వాళ్ళు డిప్యుటేషన్ గా తీసుకుంటున్నారు
తెలుగులో ఉన్నారు కదా సార్, స్టాఫ్ కూడా ఉన్నారు కదా.
సార్? ఎస్జిటి టీచర్లను స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలు ఎంతమంది తీసుకుంటున్నారు? వాళ్ళ దగ్గర ఎంతమందిని పని చేసుకుంటున్నారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. మీ దృష్టికి 10 సార్లు తెచ్చినాం.
అది కాదు సార్, మీ చేతులు లేదు.
మా విలేజ్ చేయకపోయినా ఇద్దరినైనా నియమించని చెప్పారు.
లక్ష్మణ్ లక్ష్మణ్ లక్ష్మణ్
ఒక్క పిల్లగాడికి కూడా మేము పోనీయమని చెప్పారు. ఆయన కూడా పట్టించుకోలేదు.
ఒక్క నిమిషం సార్, స్టాఫ్ చేంజ్ చేసే అధికారం మీకు లేదు. ఎన్నిసార్లు చెప్పినాడు 50 మంది తీసుకుని వస్తే ఛార్జ్ మేము అన్నాను. ఎందుకు తప్పు జరుగుతుంది, మీరు ఎందుకు కంప్లైంట్ వస్తుందో మీరు పోయి విజిట్ చేసి వాళ్ళని పిలిచి చేసిండ్రా?
ఎందుకు చేయలేము? చేసినా చేసి
ఆయన ఉన్నాడు కదా సార్, ఆయన చెప్తున్నాడు కదా ఏం పట్టించుకోలేదని.
అతను అంటుంది, ఎంపీటీసీ గారు అంటుంది ట్రాన్స్ఫర్ చేయమని.
ట్రాన్స్ఫర్ చేసే మీ అధికారం లేదు సార్. మీరు గత 8 సంవత్సరాలుగా ట్రాన్స్ఫర్ కాలేదనేది అబద్ధం. గత 4.5 సంవత్సరాలుగా మాత్రమే కాలేదు. 4.5 సంవత్సరాల క్రితం అయింది. ఆయన పోలేదు అనుకుంటా, ఆయన బిల్డింగ్ ఇచ్చి పోలేదు.
ఆయన పోలేదు.
కానీ 4.5 సంవత్సరాల క్రితం ట్రాన్స్ఫర్స్ అయింది.
నేను చిన్నప్పటి నుంచి నేను బిఎడ్ కంప్లీట్ అయిపోయింది, ఆయన అక్కడే ఉన్నాడు. నేను బిఎడ్ కంప్లీట్ అయిపోయి ఆయన అక్కడే ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి ఒకటి తరగతి నుంచి ఆయన దగ్గర చదువుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఇందాక అదే చెప్తున్నా కదా, ఇప్పుడు అతను విల్లింగ్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేము.
ఆయన కావాలని ట్రాన్స్ఫర్ కాదు. నేను ఎంపీటీసీ కూడా అయిపోయాను.
ఇప్పుడు అతను విల్లింగ్ ఉన్నప్పుడు నేనేం చేస్తాను?
సార్ మీరు విజిట్ చేయండి సార్.
మీరు ఏం చేయకపోతే మరి మేమెందుకు, మీరెందుకు?
సార్ సార్ ఆయన మీరు విజిట్ చేయండి, ఆయన పనితీరు పరిశీలించండి, తప్పులు ఉంటే మేము వేయండి.
అట్లా చేస్తాం, అది చేస్తాం, అట్లా అన్ని మేము చేస్తాం. అట్లా అది చెప్పినాము.
చేయండి కదా సార్, అది చేయండి.
అక్కడ కూడా నిజంగా చెప్పాలంటే జమునా అని ఒక టీచర్ ఉన్నారు. సరే ఇతనంటే ఒక ఓల్డ్ ఏజ్ సరే కాదంటారు. జమునా టీచర్ ఉన్నారు, మంచిగా అతను ఆల్ ఓవర్ సార్ మంచిగా పని చేస్తారు, మంచి teacher.
Madam okay, madam okay, sir కూడా లేదు.
మరి
విలేజ్ వాళ్ళకి ఏం చెప్తామంటే చూసినప్పటి నుంచి ఏం చేయరు సార్ వీళ్ళు. అటెండెన్స్ ఫోన్, అటెండెన్స్ ఫోన్, పిల్లలు చూస్తారు. విలేజ్లో పెద్దవాళ్ళకి కూడా రెస్పాన్స్ ఉండదు, ఏముండదు. అప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది, ఓకే పెద్దోళ్ళు ఉన్నారంటే ఆ ఫీజు
మీరు, నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, నేనైతే గౌరవ ఎమ్మెల్యే గారు.
తాగే వస్తున్నది ఏదైతే విలేజ్ లో ఉంటుందో సార్, ఇంత మొదలు కూడా ఒక చిన్న రంధ్రం ఉంటే దాంట్లోనే ఏరు పోయి మొత్తం ఇదైనా సార్, దాంట్లో పోయి మొత్తం ఇది అయిపోయింటే నీరు రాలేదు. నీరు రాలేదని మళ్ళీ మొన్న కట్ చేసినాం సార్. అది ఎక్కడ ఉన్నదో ఏమో సార్, ఇక మీ ద్వారా కొద్దిగా పైప్ ఇప్పిస్తా సార్, మాత్రం ఈ వచ్చే వేసవికి సాయం చేసిన వారు అయితే సార్. ఇంత మంచిగా వాటర్ వస్తుంది సార్.
ఇంతకుముందు వాటర్ వస్తున్నాయి కానీ ఇప్పుడు ఏదో పైప్ ప్రాబ్లం వస్తే రాలేదు.
వస్తున్నాయి వస్తున్నాయి సార్. 3 రోజుల పరిస్థితి ఏర్పడవచ్చు సార్. ఇంత మొదలు ఒక చెట్టు ఏరు పోయి.
कुपटीमध्ये येऊ लागले.
ఓ ఫుల్ పూర్ణ
बोलून नाही, कधी कधी येते कधी जातेच. पाण्याचं काय सुद्धा समस्या आहे कुपटीमध्ये.
వాటర్ జామ్ మొన్న ఒకటి ట్యాంక్ వాటర్.
नाही येऊ लागले, अंदाज नाही येऊ लागले.
ठेवलं नाही
वडगावला तर पुरे नळच नाही.
वडगावला
वडगावला नाही पाणी.
सर, मी उपसरपंच सर, सिंगणगाव.
हो
आमच्या गावामध्ये सर बऱ्याच वेळेस मी पाईपलाईन विषयी बोललो सर, तर आतापर्यंत पाईपलाईन तिकडे नवीन गल्ली झाली, आतापर्यंत मी नळ आले नाही सर.
आता पुरं गावामध्ये नळ यायला की नाही?
नळ यायला सर, टाकीला पाणी यायला.
टाकीला नाही हो, टाकीला तर काय करतो?
टाकीला आलं तरच आमच्या गावामध्ये पूर्ण पाणी भरतं सर.
टाकीत पाणी आले, टाकीतून पाणी
नाही सर, बऱ्याच अजून 50 ते 50 गाडीला पाणी येत नाही सर.
फक्त 50 घराला, बाकी सगळ्या घराला यायला.
हो सर, बाकी सगळे करायला यायला सर.
50 फूट वर थोडं उंच आहे का?
हो नाही, रोड साईड नाही की मेन आले सर आपल्या घराकडे. तिकडं नंदगाव रोड, नंदगाव फाटा आहे ना सर.
पाईपलाईनिंग आहे तिकडे?
पाईपलाईन नाही सर तिकडे, पाईपलाईन नाही सर.
पाईपलाईनिंग नाही.
बरेच अजून
పోతున్నారు అనుకుంటున్నాను నేను, బహిరంగ చెప్తున్నా సార్. మీకు ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా మీరు ట్రాన్స్ఫర్ చేయరు సార్, అధికారం లేదు. కనీసం మన బెల్తడ సర్పంచ్ చెప్పినట్టు భయపెట్టమే బెటర్ సార్ మీరు.
లేదు అక్కడ
ఆహా, ఆ స్కూల్ బంద్ చేయండి సార్, మీ వల్ల అది అయితే ఈ మండల కన్నా ఇది పోతుంది సార్. ఏ టీచర్ ఎట్లుంటారో మాకు తెలుసు సార్. కనీసము 10 సార్లు మీకు మొర పెట్టుకున్నా కానీ ఆయన మీకు తెలుసు ఆయన బాధ ఎంతో. ఏడన్నా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్న టీచర్ల దగ్గర ఉంచండి, ఆయన ఒక్కోడే 26 జనవరి నాడు జెండా చేసేటోళ్ళు లేరాడ.
అక్కడ సుదర్శన్ టీచర్ అని డిప్రెషన్ ఇచ్చారు.
మరలి ఇచ్చిండ్రు, మరలా ఉండని ఆయన ఉండే బాగుండే, మరలా ఎందుకు చేంజ్ చేసిండ్రు అంటే ఇతను ఏమన్నా మీకు వచ్చి కలిసిండా ప్రవీణ్ సారు?
ఎవరు అట్లా ఇప్పుడు
ఎందుకు సార్ మంత్లో ఒక 2 సార్లు వస్తే సరిపోతుంది ఆయన.
కాంప్లెక్స్ కాంప్లెక్స్ మా కాంప్లెక్స్ అయినా కాంప్లెక్స్
ఏం కాంప్లెక్స్ లేదు సార్, ప్రతిసారి ఏం చెప్పినా అదే సార్. చెప్పక మీకు ఎన్ని 5 సంవత్సరాలు దిగిపోతా సార్, నేను దిగిపోక నేను ఊళ్ళో ఉంటున్నా సార్, నేను ఉంటున్నా లేకుంటే దిగిపోతున్నా అంటే ఇవాళ పద్మ మీరు చేసినంత పోరాటం తగ్గదు, ఇంకా ఇడికే లెక్క చేయవలుతుంది. కానీ ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు?
లేదు సర్పంచ్ గారు
మీరు టీచర్ల మీద ఏమి తీసుకుంటలేరు సార్, ఇది ముఖ్యమైన. కానీ అది తప్పు సార్. ప్రైమరీ స్కూల్ బిల్కుల్ నెగ్లెక్ట్ ఉన్నది. ఎందుకంటే చిన్న మన పేదోళ్ళు ఉంటారు సార్ ఆ స్కూల్లో, ఇప్పటికే మూతపడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గవర్నమెంటే చెప్తున్నది 10 మంది ఉంటే స్కూల్ మూసేయాలని. ఆ 10 ఒక్కరికన్నా ఎడ్యుకేషన్ చెప్పాలా సార్? అది చెప్పండి సార్.
చెప్పాలి సర్పంచ్ గారు, ఏం చెప్పాలి? మీ ఊర్లో ప్రైమరీ స్కూల్ ఎందుకు మూతపడ చెప్పాలి? మీరు అక్కడ ఉన్న శిశు మందిర్ని మీరు ఎంకరేజ్ చేసిండ్రు.
అరే ఉంటుంది సార్, అంటే సరే శిశు మందిర్ ఉన్నది సార్, అయితే ఈ 10 మంది కొరకు ఆహా ఉన్నోళ్ళందరూ అటు పోయింది, లేని వాళ్ళకి మేమేం చేయమన్నట్టు కదా.
ఆ శిశు అవును ఉన్నారు కదా. లేదు సర్పంచ్ గారు ఉన్నారు అక్కడ ఇచ్చినాం.
మీ సమాధానం అదే కదా అయ్యా.
లేదు మీ దగ్గర అక్కడ ఒక సుదర్శన్ టీచర్ని ఇచ్చినాం. అట్లా లేదు లేదు.
ఇచ్చిన మరల ఎందుకు ఇంకా ఇది చేసింది సార్? ప్రవీణ్ సార్కి ఎందుకు ఇది చేసింది సార్?
ఎవరు
ప్రవీణ్ సార్ బై సార్
ప్రవీణ్ సార్ని?
ఎందుకు ఇంకా మళ్ళా ఆడ ఇది చేసిండు?
మరి అది DO గారిని అడగండి మీరు. DO గారిని అడగండి మరి.
ఏమన్నా అంటే DO గారికి సార్ ప్రతి మండల ప్రైమరీ స్కూల్లో సార్ కలిసింది మీకే సార్. DO sir చెప్పే సార్ అటే చెప్పులు సార్ అని అంటారు.
ఇగో సార్ ఒక విషయం ఉన్నాడు అక్కడ. యాక్చువల్ ఆయన కొంచెం మెంటల్ గా ఇదేండు, ఒక లాంగ్ స్టార్టింగ్ నుంచి రివ్యూలోనే ఉన్నాడు. ఒక వన్
ఆఫీసర్స్ అయినారు, కొంత వ్యవసాయం చేసుకుంటున్నారు. అటువంటి మన పాత స్టూడెంట్స్ నేను రిక్వెస్ట్ చేశాను, బట్ మన ఊరు మన బడి మన పిల్లగాళ్ళు, అవునా కదా? మూడు విషయం మనదే కదా. మరి మనం ఒక 1000 2000 ఇట్లా కలెక్షన్ చేసుకుని చేస్తే 2 నెలల ఇద్దరు టీచర్లకు ఒక 10,000 రూపాయలు ఇస్తే 20,000 ఇద్దరు టీచర్లు వెళ్తారు. అయితే 24,000 రూపాయలు జమ అయినాయి. మీరు అడగండి, అడిగితే ఖచ్చితంగా మీ విలేజ్ వాళ్ళు ఇస్తారు. మీ విలేజ్ లో కూడా తగ్గలేరు. ఇంటికి ఒక ఉద్యోగం ఉంది మీ విలేజ్ లో. ఆ విలేజ్ ఉద్యోగాలు పై ఏమన్నా అయ్యింది, మన పిల్లగాళ్ళే కదా, గరీబ్ పిల్లగాళ్ళు మన పిల్లగాళ్ళే కదా. వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఇస్తారు. మనం మన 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 మనమే చేసుకున్నాం. ఈ పరిస్థితి అట్లా, ఈ ప్రభుత్వం అట్లా ఉంది, మనం ఏం చేయాలి? లేకుంటే పిల్లగాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అది ఒకటి నేను దృష్టిలో పెట్టుకున్నాను.
సార్ మొన్న ఇంక పోజీకి సార్ వాంగి నుంచి ఒక తెలుగు టీచర్ పంపించాం. ఆ రిక్వెస్ట్ ఎంత ఉందని
సరే, మీరా ఏం చేస్తారు? మీరు ఆఫీసర్ బాధ్యత ఆఫీసరే కదా, మీ స్టాఫ్ లేనిది మీరా ఏం చేస్తారు?
అదే సార్, అదే ఉంది సార్.
సమస్య అట్లా.
సరే, ఇంకొకటి మీకు ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నాను.
Sir sir
మా నియోజకవర్గంలో 8th, 9th, 10th ఈ 3 ఇయర్స్ పిల్లగాళ్ళు చాలా డ్రగ్స్ అలవాటు పడ్డారు.
sir
ప్రతి ఒక్క జాగాలో నాకు కాంప్లైంట్స్ మొన్న గుట్ట వచ్చింది, ముదోలో వచ్చింది, బైన్సలో వచ్చింది. డ్రగ్స్ అలవాటు చాలా అవుతుంది. దానికి కంట్రోల్ లేదు సార్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మీరు కూడా కానీ. ఇప్పుడు ఏముందంటే తల్లిదండ్రులు కొంత తీసుకున్నాడు, కొంత తాగిండు, కొంత అయిందంటే నడది. నెక్స్ట్ కాబోయే 10-20 సంవత్సరాల దేశం వాళ్ళ చేతిలో ఉంటుంది. దేశం పరిస్థితి ఏమవుతుంది కొంత ఆలోచించి మనం పేరెంట్స్ లాగా మనం ఆలోచించే అవసరం ఉంది. దానికోసం దాని మీద కంట్రోలింగ్ ఎట్లా చేస్తారు? మీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ అది కంపల్సరీ చేయాలి. డ్రగ్స్ అంటే చాక్లెట్లన్నా కూడా డ్రగ్స్ ఉన్నాయి. పిల్లగాళ్ళకి ఏదైతే చాక్లెట్స్ ఇస్తారు దానికి అటువంటి సప్లై ఎవరు చేస్తారు? వాడికే మనకు పట్టుంది, సప్లై చేసేవాడికే పట్టుంది. అంటే మీ దృష్టిలో వస్తే పోనీ అని అనుకోండి, ఎక్స్క్యూజ్ చేయకండి, కఠినమైన చర్య తీసుకోవాలి వాళ్ళ మీద. ఎవరైతే సప్లై చేస్తారు వాళ్ళకి. వాళ్ళ పిల్లగాళ్ళ దగ్గరికి అనుకుంది, ఒక పిల్లగాడి తిరగ ఓడిచ్చిందంటే ఇంకేం ఇచ్చిందని అంటారు. ఆయన అడుగుతాడు, నువ్వు ఎక్కడికి తెచ్చాడంటే ఆయనకి తెచ్చింది అని అంటాడు. అసలు నేరస్తుడు వాడంటాడు. వాడి దగ్గర తీసుకుంటే మొత్తం మొత్తం ఈ రింగే కంట్రోల్ అయిపోతుంది. దానికోసం దాని మీద చర్య తీసుకోండి. ఇంకోటి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ వచ్చినాయి, మన స్పెషల్ క్లాసెస్ పెట్టి పిల్లగాళ్ళ చదువు.
నడుస్తుంది సార్.
లాస్ట్ ఇయర్, ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఏదైతే కలెక్టర్ ఉందా, మీ DO ఉందా, మాల్ ప్రాక్టీస్ అని నక్కలు కొట్టుంటే బాగా వస్తుంది. ఆ నక్కలు కొట్టి మార్క్స్ వచ్చినాయి, ఫస్ట్ క్లాస్ అయిపోయి నా కొడుకు తల్లిదండ్రులు ఖుషి అయిపోతున్నారు. కానీ ఇంటర్మీడియట్లో పోగానే కూర్చుంటున్నారు, మళ్ళీ ఇంటికి వచ్చి దున్నుతున్నారు, పని చేయకొచ్చిండ్రు. మాల్ ప్రాక్టీస్ నడది. కలెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు. మాల్ ప్రాక్టీస్ నడది అని స్కూల్ పిల్లగాళ్ళకు మంచి నాణ్యతమైన విద్య అయ్యింది.
Okay sir, thank you.
అంటారు, లేకుంటే ఆర్ఎస్ అడుగుతా అంటారు. వచ్చిన ఏం లాభం చెప్పండి.
ఆర్టీసీ కొంచెం సిబ్బంది తక్కువ ఉన్నారు, రిక్రూట్మెంట్ లేదు 10 సంవత్సరాల నుంచి. ఇక బస్సుల సంఖ్య తక్కువ ఉన్నది. సర్పంచ్ ఎట్లా సర్పంచ్ ఎంపీ వస్తారు.
మరి బస్ సంఖ్య సరిగ్గా మీ అచ్చి ఏం చేస్తారు? అందరు సర్పంచ్ అంటారు, ఇప్పుడు మహిళా ఫ్రీ ఉంది బస్సెస్, మాకు బస్సెస్ కావాలంటారు.
ఇంకో 6 నెలలు అయితే బస్సుల సంఖ్య పెరగచ్చు, ఆర్టీసీ రిక్రూట్మెంట్ చేస్తారు. డ్రైవర్ల కన్నడ కొరత బాగుంది.
రేపు రాను వాళ్ళు ఓటే ఉంటారు, 6 నెలల దాకా ఓటాలు వాళ్ళు ఓడకూడదు. 6 నెలల తర్వాత ఏం చేస్తారు మీరు?
బస్సుల సంఖ్య పెరిగితే అంటే నేను రూట్లలో నైట్ అట్లు బస్సులు.
ఉన్నాళ్ళ సర్జరీ ఉన్నాళ్ళ కూడా మేడం చెప్తే అది రూల్స్ ప్రకారం పోతానే ఉంటుంది. అట్లా రూల్స్ చూస్తే మేడం కూడా చక్కగా నడలేదు, మీరు కూడా నడలేదు.
ఒకటే బస్సు రూట్స్ మారుకొని ఒక్కొక్క అంటే 24 అవర్స్లో ఒక బస్సు అన్న విలేజ్కి వెళ్ళండి, అట్లన్నా సౌకర్యం చేయండి కదా. లేకుంటే హయ్యర్ బస్సెస్ ఉంటాయి, దానికి రూట్ మ్యాప్ ఉంటుంది. రూట్ మ్యాప్ చేంజ్ చేస్తున్నారు ఏమన్నా దాంట్లో? రూట్ మ్యాప్ చేంజ్ చేసి దానికి పెట్టుకోవచ్చు కదా.
దానికి కొన్ని ముందు షెడ్యూల్ అని చేసి పెట్టింది.
అవును, షెడ్యూల్ చేంజ్ చేయొచ్చు కదా, మన చేతిలో ఉంటుంది కదా. ఈడీ చేస్తాడు కదా, కరీంనగర్ ఈడీ చేస్తాడు, హైదరాబాద్ ఆరంభిస్తారు,
ఈ మేడం పంపాలి, ఆరంభ చేయాలి.
చేయొచ్చు కదా.
ఈ మేడం కొంచెం
సర్పంచ్లు, గౌరవ సర్పంచ్లు, ఎంపీటీసీలు ఎవరైనా ప్రజలు పోయి అడిగితే ఆ రూట్ మ్యాప్ ఉంది అని అంటారు. దానికి సరిదిద్దాం, దానికి చేస్తాం అని మీ దగ్గర సమస్యనే లేదు.
చెప్తాను మేడం.
సార్ మాకు ఒకటే బస్సు ఉంది సార్ మొగిలికి, బైసా టు ఉమ్రి.
సరే అడుగులు, మీరు సమస్యలు అడుగులు.
అది కూడా టైమింగ్స్ కరెక్ట్ ఉంటలేదు. ఏదైతే పాత టైమింగ్ ఉందో ఆ టైమింగే సెట్ చేస్తే బాగుంటుంది. ఈ టైమింగ్ మాకు కుదురుతలేదు సార్ సరిగ్గా. నైటల్ బస్ ఏదవుతుంది సార్, నైటల్ బస్ బాగుంటుంది సార్. నైటల్ బెటర్ ఉండే. ఇప్పుడు ఏమంటే 6 o'clock వస్తున్నది, మళ్ళీ నైట్ అది అసలు ఏం, అది నైటల్ బస్ ఉంటే అక్కడ నుంచి కొంచెం ప్రజలు ఇబ్బంది పడిపోతుంది. కొత్త టైమింగ్ వల్ల కరెక్ట్ టైంకి వస్తలేదు. ఇప్పుడు 11:30కి సార్.
పాత టైం కావాలి, పాత టైం కావాలి, అంతకుముందు ఉన్న టైం.
ఆటో బోర్లు పడితే మన స్టూడెంట్స్కు డ్యామేజ్ అయితే, ఫ్రాక్చర్ అయితే ఎవరు బాధ్యత దానికి? కనీసం బస్సు స్కూల్ టైంలో నా బస్సు ఇస్తుంది ఒకటి
ఒకటి మొగిలి వరకు అలవాటు మాట.
అవును సార్, మార్నింగ్ 9 నుంచి అక్కడ నుంచి బయలుదేరింది అనుకోండి, correct time school time set అయిపోతుంది.
దానికి టైం చేంజ్ చేసుకోండి. ఈవినింగ్ ఒక బస్సు పిల్లగాళ్ళ బడి క్లోజ్ కాగానే ఒక బస్సు పెట్టేయండి. ఎక్కువ 10 బస్సులు పెట్టమని ఆయన అవకాశం కదా మేము.
ఉన్న బస్సులే కరెక్ట్ టైం.
కనీసం స్టూడెంట్స్ ఏదైతే పాపం సపోర్ట్ చేస్తారు, ఆటోల మీద వస్తున్నారు, ఒక ఆటోలో 30 30 20 20 పిల్లగాళ్ళు కూర్చుంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా కావాలా?
మళ్ళీ రోడ్ కూడా బాగాలేదు సార్. మళ్ళీ ఆటోతో ఏమైనా ప్రాబ్లం అయితే
రోడ్ ఇబ్బంది, డ్రైవర్ రోడ్డు బండి కూడా
అది మొగిలి వరకు పంపండి సార్. అటు ఉమ్రికి వద్దు, ఉమ్రికి ఎట్లాగో బస్సు పోతాయి కదా.
మీ రోడ్ అంటే మీకు అందరికి ఒకసారి మహారాష్ట్ర పంపిస్తా. మన రోడ్ల కన్నా చండాల రోడ్డు ఉన్నాయని మహారాష్ట్రలో బస్సెస్ నడుస్తాయి. వాటి మట్టి రోడ్డు మీద బస్సెస్ పోతే మహారాష్ట్రలో. మేడం చెప్పండి, కొంత ఆయన కూడా చెప్పండి.
అక్క పంచర్ సారక్క అక్క మన ఊరికి ఎందుకంటే బామ్ని మాలంగి బస్సు.
నెక్స్ట్.
ఉంటే ఏదైనా విషయంలో ఎంక్వైరీ చేసి ఒకసారి తెలుసుకొని.
నెక్స్ట్ మీటింగ్ దాకా మీరు ఎందరు పడతారు నాకు చూపించాలి. ఖచ్చితంగా చర్య తీసుకోలేదు. దాని మీద చర్య తీసుకోకుంటే మంచిగా ఉండదు. స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇస్తున్నాను నేను మీకు. లేకుంటే అసెంబ్లీలో క్వశ్చన్ రేజ్ చేస్తుంది. దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో రేజ్ చేశారు, దాని మీద చర్య తీసుకుంటున్నారు. నేను కూడా నా నియోజకవర్గంలో ఖచ్చితంగా స్ట్రిక్ట్లీ ఫాలో కావాలి. కాకుంటే మీరు చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. కానీ నాకు దీని మీద చర్య కంపల్సరీ కావాలి. రైట్.
ఆ ప్రాజెక్ట్ పెట్టారు. గత 10 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి, 18 సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్ట్ పూర్తిగా కాలేదు. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శాసనసభలో చెప్పడం జరిగింది. 27, 28 ప్యాకేజ్ ఎన్నైతే ప్యాకేజెస్ ఉన్నాయి ప్రాణహిత చేవెళ్ళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరున ఉన్న ప్రాణహిత చేవెళ్ళ ఇప్పుడు కాళేశ్వరం అని అంటాం మనం. దాని మీద ఫోకస్ పెట్టి అది పూర్తిగా చేస్తానని చెప్పడం జరిగింది. నేను కూడా నా నియోజకవర్గంలో 27, 28 ప్యాకేజ్ ఉంది. 27 ప్యాకేజ్ ఏదైతే ఉంది నిర్మల్ నియోజకవర్గం, ముధోల్ నియోజకవర్గం వస్తుంది. నిర్మల్ నియోజకవర్గంలో పూర్తిగా అక్కడ అన్ని షెడ్లు నిండుతున్నాయి. కానీ మా అదృష్టము, మా తప్పు, పోయిన రాజకీయ నాయకులు తప్పు నేను చెప్పగలను. 27 ప్యాకేజ్ ఇంకా 20,000 ఎకరాకు కుంటాల మండలం నుంచి మన దాదాపు మన కుబేర్ మండలం వరకు వస్తుంది. అది పూర్తిగా కాలేదు. మొన్ననే నేను రివ్యూలో ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడాను. 28 ప్యాకేజ్ ఏదైతే ఉంది అసలు ఇప్పటిదాకా ఏమీ కంప్లీట్ కాలేదు. 28 ప్యాకేజీలో మన తానూరు మండలంలో దాదాపు 35,000 ఎకరాలు భూమి సాగునీరు వస్తుంది. దానికోసం కూడా 5 సంవత్సరంలో ఈ 27, 28 ప్యాకేజ్ ఖచ్చితంగా నానానక వర్షం అనక తెల్లందాకా పొద్దున్నాక కష్టపడి ఈ 27, 28 ప్యాకేజ్ పూర్తి చేసి మా నియోజకవర్గ రైతులకు మన పంట అందించేలా చేస్తా అని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాను. ఖచ్చితంగా అది చేస్తా అని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా వివిధ సబ్జెక్ట్ మీద మన ప్రభుత్వ అధికారులు చెప్పడం జరిగింది. కొన్ని లోట్లు ఉన్నాయి మన సాగునీరు కోసం, డ్రింకింగ్ వాటర్ కోసం ఏదైతే సమస్యలు ఉన్నాయి మన ఈజీఎస్ కానీ మిషన్ భగీరథ వాళ్ళ కానీ వాళ్ళ ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ కానీ వాళ్ళ ఖచ్చితంగా చెప్తున్నాను. వచ్చే దినాలు సమ్మర్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్క విలేజ్ లో నీళ్ళు అందాలా. కలెక్టర్ గారు కూడా దీని మీద.
కఠినంగా చర్య తీసుకుంటున్నారు, నేను కూడా తీసుకుంటున్నాను. మన డ్రింకింగ్ వాటర్ కంపల్సరీ ప్రతి విలేజ్ లో పోవాలా. డ్రింకింగ్ వాటర్ కాని చోట్ల దాని మీద కూడా కఠిన చర్య తీసుకోవాలని తెలుస్తున్నాను. వివిధ సబ్జెక్ట్స్ మీద మనం మాట్లాడాము. దాని మీద కూడా ఏదైతే తక్కువ ఉన్నాయి అది పూర్తి చేయడానికి నేను శాయశక్తితో కంప్లీట్ చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఏదైతే శాసనసభ్యుడయ్యానో దాదాపు 55-56 రోజులయ్యా. నేను శాసనసభ్యుడు కాకముందు నా మేనిఫెస్టో ఒకటే ఉండే, వైద్య విద్య ఎడ్యుకేషన్. ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి బడుగు బలహీన వర్గాలకు హెల్త్ గురించి చాలా సౌకర్యాలు చేయాలా, ప్రతి ఒక్క పేషెంట్ కు నాణ్యమైన ట్యాబ్లెట్స్ రావాలా, ట్రీట్మెంట్ కావాలా, అది ఒక కోరిక ఉంది. ఆ కోరికకు నేను శాయశక్తిగా ఇంకా 5 సంవత్సరాలు పోట్లాడి ప్రతి సెంటర్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ సబ్ సెంటర్స్ కానీ ఏరియా హాస్పిటల్ మన నియోజకవర్గంలో 2 ఉన్నాయి, ఒకటి బైంసా, ఒకటి లో. అందులో కూడా వేకెన్సీ పూర్తిగా చేసుకొని అందరికీ ట్రీట్మెంట్ అందేలాగా నేను శాయశక్తిగా కృషి చేస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్య గురించి పోయిన గవర్నమెంట్ 9.5 సంవత్సరంలో విద్య గురించి చాలా నెగ్లిజెన్సీ చేసింది. నెగ్లిజెన్సీ చేసిన తర్వాత సరైన 9 సంవత్సరంలో డిఎస్సి లేదు, కొత్త టీచర్స్ ఇంప్రూవ్మెంట్ లేదు. ప్రతి విలేజ్ లో, ప్రతి హై స్కూల్స్ లో, ప్రైమరీ స్కూల్స్ లో సమస్య వస్తుంది. నేను ప్రతి జాగాలో ఇప్పుడే దీనికన్నా ముందు మీకు క్లియర్ గా చెప్పాను. దయచేసి మన ఊరు, మన బడి, మన పిల్లగాళ్ళు అనుకొని మనం అక్కడ బాధ్యత వహించి అక్కడ పాత స్టూడెంట్స్ జాబ్ అయినా ఉన్నారు, మంచి వ్యవసాయం చేసుకుంటున్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర శాయశక్తితో ఫండ్స్ కలెక్షన్ చేసుకొని 10th లో ఉన్న పిల్లగాళ్లకు మీరు సబ్జెక్ట్ టీచర్స్ లేకుంటే అందులో నేను కూడా భాగస్వామ్యమై నా సొంత డబ్బులతో కూడా నేను కూడా ఏమన్నా మీకు భాగస్వామ్యమై ప్రతి ఒక్క స్టూడెంట్స్ కు 10th లో ఉన్న స్టూడెంట్స్ కు లాభం కావాలా, విద్య మీద ఫోకస్ చేస్తేనే చాలా మంచిగా ఉంటది. కాబోయే భారత్ పౌరులు 10-20 సంవత్సరాల తర్వాత మన దేశం ఆయన చేతిలో ఉంటుంది. దేశం బాగుండాలా, మనం బాగుండాలా, మన పిల్లలు బాగా ఉండాలంటే వాళ్ళకు సరైన విద్య అందించే బాధ్యత మన పౌరుల మీద ఉంది. అదేవిధంగా నేను ప్రతి జాగాలో దాదాపు నేను 7 మండలాల్లో రివ్యూ మీటింగ్ తీసుకున్నాను. ప్రతి మండలాల్లో 8th, 9th, 10th పిల్లగాళ్ళ డ్రగ్స్ అలవాటు చాలా అయిపోయినాయి. ఈ సమస్య ఎట్లా తెలాలా? గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రథమ ఒకటి స్పీచ్, ఫస్ట్ స్పీచ్ అనేది శాసనసభలో మన డ్రగ్స్ గురించి, నేను మన గాంజా గురించి నేను చాలా దీని మీద శ్రద్ధ వహిస్తా, కఠినమైన చర్య తీసుకుంటానని చెప్పడం జరిగింది. నేను కూడా నా నియోజకవర్గంలో, నేనైతే దేశానికి రాష్ట్రం నుంచి చెప్పాను, నా నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ డ్రగ్స్ మీద ఇక్కడ ఉన్న టీచర్ స్టాఫ్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళతోని కూడా మనం ఒక భారతీయుడని అక్కడ ఉన్న పెద్దవాళ్ళు వీడీసీ అనుకోండి, సర్పంచెస్ అనుకోండి, ఎంపీటీసీలు అనుకోండి, బాధ్యత వహించి ఈ డ్రగ్స్ మీద కంట్రోల్ చేసే చాలా అవసరం ఉంది. డ్రగ్స్ అలవాటు అయిపోతే మీరు చూస్తున్నారు, ఒక్కొక్కసారి టీవీలో చూడండి, డ్రగ్స్ అలవాటైన పిల్లగాళ్ళు ఎంత చెడిపోతున్నారు. అటువంటిది కావద్దు మన నియోజకవర్గంలో. ఎందుకంటే మన చదువుల తల్లి సరస్వతి అమ్మ మన ముధోల్ నియోజకవర్గంలో ఉంది. ఆ సరస్వతి అమ్మ ఆశీర్వాదంతో ఇటువంటి కావద్దు అని నేను కఠినంగా చర్య తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నా. దానికి మీ ప్రజాప్రతినిధులు ఏదైతే ప్రతి విలేజ్ లో ఉన్నారో వాళ్ళ కూడా సపోర్ట్ అవసరం ఉంది. ఆ సపోర్ట్ అని ఖచ్చితంగా ఈ ముధోల్ నియోజకవర్గంలో డ్రగ్స్ ఉన్నది మొత్తం మాయం చేసేసి పిల్లగాళ్ళ భవితం కోసం మనం కొట్లాడాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇరిగేషన్ గురించి ఒక్క రైతుకు ఒక్క పంట మీద బతకలేడు. ఒక్క పంట ఉంటే వాళ్ళ ఖర్చులకు చాలు కాదు. ఈ రోజు ఈ అల్ట్రా మోడర్న్ జమానాలో ఇంటికి మోటార్ సైకిల్ ఉంటుంది, మొబైల్ ఫోన్ ఉంటుంది, ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ చాలా అయిపోయినాయి. ప్రతి ఒక్క అగ్రికల్చరిస్ట్ కి, రైతు సోదరులకు రెండు పంటలు కంపల్సరీ కావాలి. ఏసీ పంట కానీ, మన వర్షాకాలం పంట కానీ. ఏసీ పంట కోసం తానూరు మండల్ చాలా ఎడారం ఉంది. ఎక్కడ కూడా డ్యామ్స్ లేవు, లిఫ్ట్ ఇరిగేషన్స్ లేవు. మన గత 2004లో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర
మండల అధ్యక్షురాలు, వైస్ ఎంపీపీ, అదేవిధంగా పిఎసిసి చైర్మన్,
ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు, వివిధ శాఖల నుంచి వచ్చేసిన అధికారులు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. సర్పంచులు 5 సంవత్సరాలు పూర్తి చేసి రేపు పదవీ విరమణ అయిపోతుంది. వాళ్ళకు నా తరఫున, నా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాలు ఏదైతే ప్రజా ప్రతినిధిగా ప్రతి విలేజ్లో ప్రథమ పౌరుడుగా మీరు చాలా మంచి పని చేశారు, డెవలప్మెంట్ కూడా చేశారు 5 సంవత్సరంలో. ఇంకా మరలా మీ జీవితంలో రావాలా, ఇంకా ప్రజలకు సేవ చేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే మన గౌరవ సర్పంచులు చెప్పడం జరిగింది, మా ఎంపీ రికార్డ్ అయిపోయింది, మా పని పూర్తిగా అయిపోయింది, గవర్నమెంట్ నుంచి ఇంకా డబ్బులు రాలేదు, ఆ డబ్బులు కూడా ఇప్పించాలని కోరడం జరిగింది. ఖచ్చితంగా ఏ పక్షపాతం లేక భగవంతుడు నాకు ఒక 5 సంవత్సరాల శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంకు అవకాశం ఇచ్చిండు. ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సీరియల్ వైజ్ ఎన్ని ఫండ్స్ వచ్చినా కూడా ఆ ప్రతి పార్టీ బేసిస్ లేకుండా మీరు ఒక ప్రజాప్రతినిధి అనుకోని ఆ ఫండ్స్ రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి రిలీజ్ చేసే బాధ్యత ఆఫీసర్స్ మీద ఉంది, నా మీద కూడా ఉంది. నేను అది సభాముఖంగా మీకు అందరికీ భయపడే అవసరం లేదు. నేను పక్షపాతి ధోరణి చేసే వ్యక్తి కాను. ఇంతకుముందు ఏదైతే జరిగింది గతం గత, నేను దాని విషయం చెప్పలేము, అడగలేను. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ మీ పెండింగ్ బిల్స్ పూర్తిగా చేస్తానని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే NRGS లో పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడే గౌరవ సర్పంచ్ కర్బాల వారు చెప్పారు, ఇంకా 1 lakh pending ఉంది. ఇంకా ఎక్కడన్నా పెండింగ్ ఉంటే ఆ పనిని కూడా పూర్తిగా చేసుకొని మీ పదవి మరణం అయిన తర్వాత కూడా నేను ఎందుకు చేయాలని అనుకోకుండా ఏదైతే శాంక్షన్స్ ఉన్నాయి ఆ శాంక్షన్ కూడా పూర్తిగా చేసి, ఎందుకంటే మీరు ఇంకా ప్రజా ప్రతినిధిగా నెక్స్ట్ ఎలక్షన్స్ లో గెలాలా అంటే మీ విలేజ్ లో మీరు డెవలప్మెంట్ చేసే బాధ్యత మీద ఉంది అని మీ మీద భరోసా కూడా రావాలా విలేజెస్ the. దానికోసం మేము ఏదైతే ఫండ్స్ అక్కడ ఉన్నాయి ఆ ఖచ్చితంగా ఆ పూర్తిగా చేయండి. దానికి ఎంపీ రికార్డ్స్ కానీ పేమెంట్ కానీ ఆ ఇచ్చే బాధ్యత నేను మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.